హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. తెలంగాణ రాష్ట్రంలో రాజీవ్ యువ వికాసం పథకం అయితే ప్రతిష్టాత్మకంగా ప్రభుత్వం రూపొందించడం జరిగింది. ఈ యొక్క పథకానికి సంబంధించినటువంటి పూర్తి ప్రాసెస్ తుది దశకైతే రావడం జరిగింది. జూన్ 2వ తారీఖు తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో అందులో అర్హులకి మంజూరు పత్రాలని అందించాలి అని చెప్పేసి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు సంకల్పించడం అయితే జరిగింది. ఇందులో భాగంగా సిబిల్ స్కోర్ గురించి ఇన్ని రోజులుగా నానా తంటాలు పడుతున్నటువంటి ప్రభుత్వం, అదేవిధంగా లబ్ధిదారులకి అయోమయంలో ఉన్నటువంటి వారికైతే ఒక క్లారిటీ అయితే రాష్ట్ర ప్రభుత్వం అందించడం జరిగింది. అది ఏమిటి అంటే 700 పైన సిబిల్ స్కోర్ ఉన్నటువంటి వారికి మాత్రమే ఈ యొక్క లోన్ వచ్చేటటువంటి అవకాశం ఉంది అని చెప్పేసి ప్రముఖ దినపత్రిక ఈరోజు వార్తా ప్రకటనలో భాగంగా ప్రచురించడం జరిగింది. అదేవిధంగా ఈ యొక్క ఫస్ట్ విడతలో ఎంతవరకు ఏ లోన్స్ అప్లై చేసుకున్న వారికి వచ్చేటటువంటి అవకాశం ఉంది అనే పూర్తి విషయాలని కూడా నేను మీకు ఈ వీడియోలో అందించడం జరుగుతుంది. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు కంటిన్యూ చేయండి. మొదటిసారి కనుక మీరు మన ఛానల్ని చూస్తున్నట్టయితే ఈ వీడియోని ఒక లైక్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, దానిపైన ట్యాప్ చేసి ఆలని సెలెక్ట్ చేసుకోండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ఇప్పుడైతే మనం వీడియో టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఇక్కడ ప్రముఖ దినపత్రిక నేను మీకు చూపిస్తున్నాను. ఇందులో చూసినట్టయితే కుటుంబంలో ఒక్కరికే యువ వికాసం అని చెప్పేసి కనిపించడం జరుగుతుంది. ఎంతమంది అప్లికేషన్ అయితే చేసుకుంటారో ఒక్కొక్క కుటుంబంలో అందులో నుండి ఒకరికి మాత్రమే ఈ యువ వికాసం పథకం అనేది వర్తింపచేసేటటువంటి అవకాశం మనకి కనిపిస్తుంది. తుది దశకి లబ్ధిదారుల ఎంపిక జూన్ 2న అర్హుల పత్రాల జారీ. దరఖాస్తు చేసుకున్న 16.23 లక్షల అభ్యర్థులు, మొత్తంగా 16.23 లక్షల అభ్యర్థులైతే దరఖాస్తు చేసుకున్నారు. 1-2 రోజుల్లో ప్రక్రియకి పూర్తి చర్యలు అని చెప్పేసి మనకి కనిపిస్తుంది. తెలంగాణ ప్రభుత్వం నిరుద్యోగ యువతికి స్వయం ఉపాధి కల్పించేందుకు ప్రతిష్టాత్మకంగా రాజీవ్ యువ వికాసం పథకానికి శ్రీకారం చుట్టగా కుటుంబంలో ఒక్కరికే లబ్ధి చేకూరనుందని సమాచారం. ఇప్పటికే ఆ స్కీమ్కి సంబంధించిన దరఖాస్తుల గడువు సైతం ముగిసింది. యువ వికాసం పథకంలో రుణాలు పొందేందుకు 16.23 లక్షల మంది దరఖాస్తు చేసుకున్నారు. ఈ పథకం కింద ఇప్పటికే జిల్లాల్లో క్షేత్రస్థాయి పరిశీలన ప్రక్రియ ప్రారంభమైంది. జిల్లా మంత్రుల అనుమతితో లబ్ధిదారుల ఎంపికను సైతం పూర్తి చేసేందుకు యంత్రాంగం కసరత్తు చేస్తున్నది. 1-2 రోజుల్లో లబ్ధిదారుల ప్రక్రియ పూర్తి యంత్రాంగం చర్యలు చేపట్టింది. ఈ పథకం కింద మొదటి ఏడాది 5 లక్షల మందికి మంజూరు పత్రాలు జారీ చేయాలని నిర్ణయించింది. జూన్ 2న తెలంగాణ ఆవిర్భావం సందర్భంగా అర్హులకి పత్రాల పంపిణీకి సంక్షేమ శాఖల అధికారులు సన్నాహాలు చేస్తున్నారు. ఈ జూన్ 2 తెలంగాణ ఆవిర్భావ సందర్భం రోజున ఫస్ట్ విడతలో భాగంగా 5 లక్షల మందికైతే ఈ యొక్క లబ్ధిదారులకి చెక్కులను, మంజూరు పత్రాలను పంపిణీ చేయనున్నారు. ఎవరికి వచ్చేటటువంటి అవకాశం ఉంది అంటే సిబిల్ స్కోర్ 700 పైన ఉన్నటువంటి లబ్ధిదారులని ఇదివరకే బ్యాంక్ వాళ్ళైతే గుర్తించడం జరిగింది. ఆ విధంగా సిబిల్ స్కోర్ కలిగి ఉండి ఫస్ట్ విడతలో భాగంగా 50,000 రూపాయల లోను, 1,00,000 రూపాయల లోను అప్లై చేసుకున్నటువంటి వారికైతే ఈ మొదటి విడతలో ఇవ్వాలి అని చెప్పేసి అధికారులు అయితే నిర్ణయించడం జరిగింది. ప్రభుత్వం దానికి గ్రీన్ సిగ్నల్ కూడా ఇవ్వడం జరిగింది. ఎక్కడైనా అప్లికేషన్స్ తక్కువగా ఉన్నట్టయితే ఈ 5 లక్షల మందిలో ఈ రెండు కేటగిరీస్కి సంబంధించి అప్లికేషన్స్ తక్కువగా ఉన్నట్టయితే ఆ తర్వాత 2 లక్షలు, 3 లక్షలు, 4 లక్షల లోన్స్ ఎవరైతే అప్లై చేసుకున్నారో వారికి వచ్చేటటువంటి అవకాశం మనకి కనిపిస్తుంది. ఇక్కడ సిబిల్ స్కోర్ పైన ఒకసారి క్లియర్గా చూసినట్టయితే ఈ పథకంలో రుణాలు పొందాలంటే తప్పనిసరిగా సిబిల్ స్కోర్ 700 దాటితేనే రుణాలకి అర్హులని అధికారులు పేర్కొంటున్నారు. ఇన్ని రోజులుగా మనకు చిన్న కన్ఫ్యూజన్ అనేది ఉండేది సిబిల్ స్కోర్ విషయంలో. ఇప్పుడైతే అధికారులు ఈ యొక్క ప్రక్రియని తేల్చేయడం జరిగింది. సిబిల్ స్కోర్ అనేది కంపల్సరీగా ఉండాలి, అది 700 పైన ఉంటేనే ఈ లోన్స్ అనేది వస్తాయి అని చెప్పేసి మనకి అధికారులు అయితే చెప్పడం జరుగుతుంది. చాలామంది రుణాలు తీసుకొని వాళ్ళు సరిగ్గా రీపేమెంట్ అనేది చేయకపోవడం వల్ల 600, 630లో ఉన్నాము, మేము ఇప్పుడు నష్టపోయేటటువంటి అవకాశం ఉంది అని చెప్పేసి చాలా రకాలుగా ఆవేదన అయితే చెందడం జరుగుతుంది. మనకు ఈ రోజు వరకు ఉన్నటువంటి అప్డేట్ ప్రకారం అయితే 700 సిబిల్ స్కోర్ ఉన్నటువంటి వారికి ఈ యొక్క లోన్స్ అనేది వచ్చేటటువంటి అవకాశం కనిపిస్తుంది. ఫ్రెండ్స్, ఇది ఇవాల్టి మన రాజీవ్ యువ వికాసానికి సంబంధించినటువంటి అప్డేట్. నేను మరో అప్డేట్ ఏమైనా ఉన్నట్టయితే ఇదే విధంగా మీకు వీడియోస్ రూపంలో అందించడం జరుగుతుంది. మన వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, యాక్టివేట్ పెట్టుకోండి. Thank you friends, thank you very much.